అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజకీయ సమీకరణాలు అనూహ్యంగా మారుతున్నాయి. టీడీపీ జనసేన పార్టీలో టికెట్ల లొల్లి మొదలైంది. కోనసీమలోని 7 అసెంబ్లీ సీట్లలో 4 సీట్లకు టీడీపీ అభ్యర్థులను ప్రకటించడంతో జనసేన శ్రేణులు ఆగ్రహావేశాలకు లోనవుతున్నారు. మరోవైపు సిట్టింగ్ స్థానం రాజోలులో జనసేన పోటీ చేస్తుందని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. సీట్ కోల్పోయానని భావించిన టీడీపీ నేత గొల్లపల్లి సూర్యారావు వైసీపీలో చేరడంతో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. కోనసీమలోని దాదాపు అన్ని సీట్లకు అభ్యర్థులను ఖరారు చేసుకుని వైసీపీ ఎన్నికలకు సిద్ధమైంది. ప్రతిపక్ష టీడీపీ, జనసేన టికెట్ల కేటాయింపు గందరగోళంలో మునిగి తేలుతున్నాయి.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వైసీపీతో పాటు అలాగే టీడీపీ జనసేన కూడా టికెట్లు ప్రకటించడంతో ఇక్కడ రాజకీయ పరిణామాలు అనూహ్యంగా మార్పు చోటు చేసుకోవడం జరుగుతున్నది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని 7 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను కూడా ఖరారు చేసుకోవడం జరిగింది. అయితే అమలాపురం ఎంపీకి సంబంధించి ఇంకా అభ్యర్థి ఖరారు కావాల్సి ఉన్నది. అయితే మరో పక్కన చూసినట్లయితే టీడీపీ జనసేన పార్టీల పొత్తులో భాగంగా మొత్తం ఇప్పటికే టీడీపీ 4 స్థానాలని ప్రకటించడం జరిగింది. జనసేన పార్టీ కూడా ఒక రాజోల నుంచి పోటీ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఇంకా అభ్యర్థి అయితే అక్కడ ఖరారు కాలేదు. అయితే జనసేనకు రాజోలు చేసే టికెట్ కేటాయించడంతో టీడీపీకి సంబంధించిన సీనియర్ నేత మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు అక్కడ టీడీపీ పార్టీకి రాజీనామా చేసి వైసీపీ కండువాను కప్పుకోవడం జరిగింది. దీంతో ఆయనకి రాజోలు అసెంబ్లీ టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నదంటున్నారు. లేని పక్షంలో అమలాపురం పార్లమెంటు టికెట్ గొల్లపల్లి సూర్యారావుకు కేటాయించే అవకాశం ఉంటుంది. అయితే గొల్లపల్లికి రాజోలు టికెట్ ఇచ్చినట్లయితే సిట్టింగ్ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ని అమలాపురం పార్లమెంటుకు పంపించే అవకాశాలు ఉంటాయి. ఇంకా టీడీపీ జనసేన పార్టీలకు సంబంధించి అమలాపురంలోని ఇంకా అప్పటి వరకు కూడా అభ్యర్థిని ఖరారు చేయలేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ జనసేన పార్టీకి టికెట్ లభిస్తుందని చెప్పేసి వాళ్ళు 2 రోజుల కిందట జనసేన పార్టీ సంబరాలు చేసుకోవడం జరుగుతున్నది. అయితే టికెట్ ఆశిస్తున్న ఇద్దరు కూడా టికెట్ నాదంటే నాది అని చెప్పేసి ఒక పక్కన డిఎంఆర్ శేఖరు, మరో పక్కన చిట్టిబత్తుల రాజుబాబు అని చెప్పేసి ఇద్దరు కూడా నాదంటే నాది అని టికెట్ అని వాళ్ళిద్దరూ పోటాపోటీ పడుతున్నారు. జనసేన పార్టీకి అక్కడ టికెట్ కేటాయించినట్లయితే తాము ప్రత్యామ్నాయాన్ని ఆలోచించవలసి వస్తుందని చెప్పి టీడీపీ శ్రేణులు ఇప్పటికే అధిష్టానానికి అల్టిమేటం కూడా జారీ చేయడం జరిగింది. మరో పక్కన చూసినట్లయితే పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ అభ్యర్థి మహాసేన రాజేష్కి అక్కడ కేటాయించడం జరిగింది. అయితే మహాసేన రాజేష్ని అక్కడ టీడీపీ కానీ అలాగే జనసేన పార్టీ ఇది రెండు పార్టీల శ్రేణులు కూడా వ్యతిరేకించడం జరుగుతున్నది. ఈ రోజు మహాసేన రాజేష్ అయినవిల్లికి పర్యటన కోసం తొలిసారిగా నియోజకవర్గంలోకి వచ్చినప్పటికీ కూడా ఈ ఓ పక్క టీడీపీ మరో పక్క జనసేన పార్టీ ఈ రెండు పార్టీల శ్రేణులు కూడా ఆయన పర్యటనకు దూరంగా ఉండడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకా అసంతృప్తులు నెలకొన్నాయి. స్థానికేతరులకు ఇక్కడ టికెట్ ఇవ్వద్దు, మాకు ఇక్కడ స్థానికంగానే రాజేష్ తప్పించి మరొక ఎవరికైనా ఇచ్చినా టికెట్ పర్వాలేదని చెప్పేసి అక్కడ వాళ్ళందరూ కూడా డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇంకా కొత్తపేట నియోజకవర్గానికి చూసినట్లయితే కొత్తపేట నియోజకవర్గంలోని అక్కడ టీడీపీ అభ్యర్థిగా బండారు సత్యానందానికి అక్కడ కేటాయించడం జరిగింది. టీడీపీ కేటాయించడంతో జనసేనలోని ఒకసారిగా అసంతృప్తులు నెలకొన్నాయి. జనసేన పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జి బండారు శ్రీనివాసరావు అక్కడి నుంచి ఇప్పటికే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళడం జరిగింది. పార్టీ శ్రేణులు కూడా అయోమయం నెలకొన్నది. అక్కడ ఎవరు అండర్లో మేము వెళ్ళాలి, అసలు ఈ దిశ నిర్దేశం చేసేది ఎవరు అనేది మట్టికి దీని మీద అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా అధిష్టానం నిర్ణయం కోసం అంతా ఎదురు చూడటం జరుగుతున్నది. మరో పక్కన చూసినట్లయితే మండపేట నియోజకవర్గంలోని మండపేట నియోజకవర్గానికి సంబంధించి అక్కడ మండపేట సిట్టింగ్ ఎమ్మెల్యే 3 సార్లు హ్యాట్రిక్ విజయాలు సాధించిన అక్కడ వేగుళ్ళు జోగేశ్వరరావుకే మళ్ళీ టికెట్కి కేటాయించడం జరిగింది. దీంతో వేగుళ్ళు జోగేశ్వరరావుకి టికెట్ కేటాయించడంతో జనసేన శ్రేణులందరూ కూడా అసంతృప్తిగా ఉన్నారు. జనసేన ఇన్ఛార్జి లీలాకృష్ణతో పాటు అక్కడ పార్టీ శ్రేణులందరూ కూడా వేగుళ్ళకి జోగేశ్వరరావుకి టికెట్ ఇచ్చినట్లయితే టీడీపీకి తమ మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పేసి వాళ్ళందరూ కూడా అల్టిమేటం జారీ చేయడం జరిగింది. ఇంకా రామచంద్రపురం నియోజకవర్గానికి చూసినట్లయితే రామచంద్రపురం నియోజకవర్గంలోని అక్కడ కూడా టీడీపీ జనసేన పార్టీలకు సంబంధించి ఉమ్మడి అభ్యర్థిని అక్కడ ఎంపిక చేయవలసి ఉన్నది. అయితే ఇంకా ఇంతవరకు కూడా అక్కడ ఖరారు కాలేదు. ఇరు పార్టీల నుంచి కూడా పలువురు ఆశావాహులు అక్కడ పార్టీ టికెట్ కోసం ఎదురు చూడటం జరుగుతుంది. ఇంకా ముమ్మిడివరం నియోజకవర్గానికి చూసినట్టయితే ముమ్మిడివరం నియోజకవర్గంలోని దాట్ల బుచ్చిరాజుకి అక్కడ టీడీపీ టికెట్ కేటాయించడం జరిగింది. దీంతో అక్కడ జనసేన పార్టీలోని అసంతృప్తి నెలకొన్నది. అయితే పితాని సత్యనారాయణ అక్కడ టికెట్ ఆశించారు. అయితే టికెట్ పితాని సత్యనారాయణకి ఇవ్వాలని చెప్పేసి అక్కడ జనసేన నాయకులందరూ కూడా అసంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతున్నది. అయితే ఇక్కడ వాళ్ళందరూ కూడా పితాని సత్యనారాయణకి రామచంద్రపురం నియోజకవర్గానికి పంపించే అవకాశం ఉన్నది. రామచంద్రపురం టికెట్ జనసేనకు కేటాయిస్తారని చెప్పేసి అక్కడ ప్రచారం జరుగుతున్నది. మరో పక్కన చూసినట్లయితే అక్కడ దాట్ల బుచ్చిరాజుకు సంబంధించి అక్కడ యానంకు సంబంధించిన అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ఆశీస్సులు కూడా దాట్ల బుచ్చిరాజుకు ఉన్నాయని చెప్తున్నారు. దాట్ల బుచ్చిరాజు ఇప్పటికే ఆయన్ని కలిసి ఆయన ఆశీస్సులు తీసుకుని తనకు మద్దతు ఇవ్వాలని కోరడం జరిగింది. అన్ని నియోజకవర్గాల్లోని కూడా పోటీ తీవ్రంగా ఉన్నది. అయితే ఇక్కడ ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి ఇలాగ ఉన్నది. వైసీపీ అభ్యర్థులకు సంబంధించి చూసినట్లయితే పి గన్నవరం నియోజకవర్గంలోని వైసీపీ అభ్యర్థిగా విపర్తి వేణుగోపాల్ అక్కడ పోటీ చేస్తున్నారు. అయితే విపర్తి వేణుగోపాల్కి అక్కడ మా సిట్టింగ్ ఎమ్మెల్యే కొండెడ్డి చిట్టిబాబును అక్కడ తప్పించి వేణుగోపాల్కి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇద్దరు కూడా సమన్వయంతో అక్కడ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కొత్తపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా చిర్ల జగ్గిరెడ్డి ఆయన పోటీలో ఉండటం జరిగింది. అలాగే మండపేట నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అక్కడ పోటీలో ఉండటం జరిగింది. ఆయన కూడా ఎన్నికల ప్రచారంలో ముందుకు దూసుకుపోవడం జరుగుతుంది. అలాగే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి పిల్లి సూర్యప్రకాష్ అని చెప్పి పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు అక్కడ పోటీలో ఉంటున్నారు. ఆయన కూడా అన్ని సామాజిక వర్గాలను కలుపుకుంటూ ఆయన కూడా ముందుకు సాగడం జరుగుతున్నది. ఇంకా అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి చూసినట్లయితే మంత్రి విశ్వరూప్కే టికెట్ ఖరారైనట్టుగా తెలిసింది. ఆయన కుమారుకు టికెట్ ఇస్తారని చెప్పి ముందుగా ప్రచారం చేయనప్పటికీ కూడా ఇప్పుడు మట్టికి సిట్టింగ్ ఎమ్మెల్యే అలాగే మంత్రి పినిపే విశ్వరూప్కే టికెట్ ఖరారైనట్టుగా స్పష్టత నెలకొనడం జరిగింది. ఇది ఈ రకమైన పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ అన్ని ఏరియాల్లోని కూడా అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని 7 నియోజకవర్గాలను కూడా అభ్యర్థులను ప్రకటించుకుని ముందుకు ప్రచారం సాగుతుంటే మరో పక్కన టీడీపీ జనసేనలోని అసంతృప్తులు నెలకొన్నాయి. టీడీపీ టికెట్లు ఇప్పటికే ప్రకటించడంతో అక్కడ ఆయా నియోజకవర్గాల్లోని జనసేన ఇన్ఛార్జీల్లో అసంతృప్తులు నెలకొన్నాయి. అయితే ఆ పార్టీల్లో ఇంకా 2 టికెట్లు కేటాయించవలసి ఉన్నప్పటికీ కూడా ఆ టికెట్ల విషయంలో కూడా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఏ విధంగా ఇక్కడ సెట్ చేస్తారు, అసంతృప్తులు విడనాడతారా లేకపోతే పార్టీ అన్న మార్పులు చేర్పులు చేస్తారనే దాని మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉన్నది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, Amalapuram.